హక్కుల పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు నమస్కారం నాకు గొంతు బాలేదు అయినా నాకు వెంకటరెడ్డి గారి పట్ల ఉన్న గౌరవం అదేవిధంగా ఈ అంశం పట్ల ఉన్నటువంటి కన్సర్న్ నేను ఈరోజు మీ ముందున్నాను మై మదర్ ఆల్సో ఇస్ అడ్మిటెడ్ ఉంది కాబట్టి నేను మాట్లాడి వెళ్ళిపోతానని ఫౌండేషన్ వెంకట్రెడ్డి గారు మల్లు లక్ష్మి గారు స్వరాజ్యం గారి కోడలు మల్లు లక్ష్మి గారు అదేవిధంగా ఇన్స్పైరింగ్ గా మాట్లాడి మా అందరికి మార్గదర్శనం చేసిన ప్రొఫెసర్ లక్ష్మీనారాయణ గారు తెలంగాణ జేఏసీ నాయకులు ప్రొఫెసర్ కోదండరామ్ గారు సోదరులు అశోక్ గారు కన్నగంటి రవి గారు ఈ సమావేశంలో ఉన్నటువంటి ఆత్మీయ మిత్రులందరికీ కూడా అమ్మలకు అక్కలకు చెల్లెలకు పెద్దలకు అందరికి కూడా పేరు హృదయపూర్వక నమస్కారం ముందుగా నేను బాలల హక్కుల పరిరక్షణ వేదిక వారికి వారికి మద్దతుగా నిలబెడుతున్నటువంటి వెంకటరెడ్డి గారికి హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాను నేను కూడా ఒక లోయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుండి వచ్చిన వాడిని మా నాన్నగారు లేరిప్పుడు దాసోపు కృష్ణమాచారి ఆర్డినరీ ఎల్డిసి వన్ ఐ వాజ్ యంగ్ స్టూడెంట్ స్కూల్లో ఉన్నప్పుడు కోఆపరేటివ్ డిపార్ట్మెంట్లో పనిచేసేవాడు మేము ఐదుగురం నేను ఇంటికి పెద్ద నా తర్వాత చెల్లె తర్వాత తమ్ముడు తర్వాత ఇద్దరు చెల్లెళ్ళు ద మోర్ యూ ఇన్వెస్ట్ ఇన్ ద ఎడ్యుకేషన్ సెక్టర్ యు ఆర్ కన్వర్టింగ్ ద స్టేట్ ఇన్ టు యో ప్రొడక్టివ్ ప్రైస్ ఆ మౌలికమైనటువంటి అంశాన్ని మర్చిపోయి వాళ్ళ దుర్భరమైనటువంటి ఒక ఇవాళ పేద విద్యార్థులు మట్టి తరగతి విద్యార్థులు నానా రకాలైనటువంటి ఇబ్బందులకు గురయ్యే విధంగా తల్లిదండ్రులు అప్పుల పాలయ్యేటటువంటి విద్యా వ్యవస్థను ప్రైవేట్ సెక్టర్ కట్టబెట్టిన యొక్క దోపిడి వ్యవస్థ విద్యా వ్యవస్థ కాదు ఇది వ్యవస్థ ఇవాళ మెజారిటీ ఆఫ్ ది స్టూడెంట్స్ ఇఫ్ దే ఆర్ కన్ఫైన్డ్ ఇన్ ద ప్రైవేట్ సెక్టర్ అండ్ దోస్ ప్రైవేట్ సెక్టర్ ఇన్స్టిట్యూషన్స్ పైన నియంత్రణ లేదు నిధులు లేవు ప్రైవేట్ గవర్నమెంట్ సెక్టర్కు నిధులు లేవు ప్రైవేట్ సెక్టర్ పైన నియంత్రణ లేదు అంటే ఏంటి అంటే విత్తలవిడి దోపిడికి వాళ్ళ ప్రభుత్వమే రాజమార్గాలు వేసి నువ్వు దోశక తినరా అని చెప్పని ఇవాళ వాళ్లకు ఒక పెట్టుబడి వ్యాపారంగా విత్తను మార్చేసినట్టు దుర్భార్గమైన పరిస్థితి నేను సోదరులు వారు రాసినప్పుడు ముప్పై ఒక్క ముప్పై వాగ్దానాలు చేస్తున్నారు ఇది రెండు వేల పద్దెనిమిది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఇట్ సో హ్యాపెన్ ఇట్ సో హ్యాపెండ్ దట్ ఈ రెండు వేల పద్దెనిమిది మేనిఫెస్టో రాసిన దాంట్లో అత్యంత కీలకమైనటువంటి ఒక పాత్ర పోషించినాను దాంట్లోనే దాంట్లోనే రాష్ట్ర జనాభాలో ఇరవై శాతం ఆదాయ జనాభా ఖజానాలో ఇరవై శాతం ఆదాయాన్ని విద్య కోసం వెచ్చిస్తామని చెప్పని రెండు వేల పద్దెనిమిది మేనిఫెస్టో పదం పదం రాసిన వాడిని కాంగ్రెస్ పదం పదం మొత్తం మేనిఫెస్టో డ్రాఫ్టింగ్ అంతా నేనే చేశాను దీనిపైన ఎక్కువ శ్రద్ధ పెట్టిన బికాస్ బై వర్చ్యూ ఆఫ్ బీయింగ్ ఎ స్టూడెంట్ ఆఫ్ స్మాన్ యూనివర్సిటీ బై వర్చ్యూ ఆఫ్ బీయింగ్ ఎ ఫ్యాక్ ప్రొఫెసర్ అండ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజ్ ఫర్ సెంసాయ్ నాకు ఆ కాన్షియస్నెస్ తోటి దాదాపు అరవై అంశాలతో టూ థౌజండ్ ఎయిటీన్ మేనిఫెస్టో రాసిన సరే ద గవర్నమెంట్ డిడ్ నాట్ కమ్ టు పవర్ ఇరవై మూడుకి వచ్చేటప్పటికి అరవై కాస్త ముప్పై అయిపోయింది ఇరవై మూడు కా వచ్చేటప్పటికి ఆ మేనిఫెస్టో అరవై కాస్త ముప్పై అయిపోయింది ముప్పైలో కూడా ఇవాళ పూర్తి స్థాయిలుగా అమలు అవుతున్నటువంటి ఒక పరిస్థితి లేదు పారదర్శకత అన్నారు ప్రజాపాలన అన్నారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతకుముందు పెద్దలందరూ మాట్లాడుతున్నట్టు అంశాలంటే చాలా విషయాలు కనబెప్పి పికజ్ ఫీల్డ్ లెవెల్ డేటా ప్రత్యక్షంగా మీరు క్షేత్రస్థాయిలో అనుభవిస్తున్నట్టు కష్టాలు నష్టాలు పారదర్శకత ప్రజాపాలన మార్పు అన్నప్పుడు మారాలి కదా ద ప్రీవియస్ గవర్నమెంట్ డిడ్ నాట్ డూ వెల్ అంటే యూ కెనాట్ కంటిన్యూ ద సేమ్ కైండ్ ఆఫ్ హెడ్ ట్రెడిషనర్ ప్రాక్టీసెస్ మార్చాలా మార్పు లేకపోతే ఏంటి అంటే అది మోసం ఓడమలయ్య బోడి నేను అనేక రకాలైన వాగ్దానాలు చేస్తే కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత నేను అమలు చేయను అని చెప్పని వాళ్ళ దాటవైతే దోణికి పాల్పడతా ఉంది ఇవాళ నేను ఇంతమంది అన్నట్టుగా ప్రభుత్వానికి నిజాయితీ లేదు అందుచేత నిధులు రావట్లేవు అందుచేత నియంత్రణ లేదు నీతి లేదు నిజాయితీ లేదు నిధులు లేవు నియంత్రణ లేదు ఒక విచ్చలవిడి దోపిడికి వాళ్ళ విద్యా వ్యవస్థ బలైపోతున్న పరిస్థితి హూజ్ అవర్ ఎడ్యుకేషన్ మినిస్టర్ హూస్ అవర్ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఆయనే ముఖ్యమంత్రి ఆయనే హోం మంత్రి సర్వం ఆయనే ఐ నథింగ్ అగేన్స్ట్ బట్ యూ హ్యావ్ టైం మా వెంకటరెడ్డి గారినో మా ప్రొఫెసర్ లక్ష్మి గారినో మా లక్ష్మి గారినో లేకపోతే లక్ష్మారాయణ గారినో పెద్దలందరినీ కూర్చొని మాట్లాడి ఈ విద్యా వ్యవస్థను నేను ఒక అద్భుతమైనటువంటి రీతిలో నేను అన్న మార్పు అన్న కదా ఆ మార్పు అనుగుణమైన విధి విధానాలు పబ్లిక్ పాలసీ తయారు చేయడానికి ముఖ్యమంత్రికి టైం ఉందా ఇదంత్ టైం నాకు డౌట్ రామ్ గారు బహుశా వారు మాట్లాడినప్పుడు వారు చెప్తారేమో నేను అనుకుంటున్నా బికాజ్ ఈజ్ క్లోజ్లీ అసోసియేటెడ్ విత్ ద గవర్నమెంట్ కాబట్టి వారన్నా చెప్పాలని పెద్దలు విద్యావేత్త ఆయన ఆయనతో పాటు ఉన్నారు కాబట్టి కనీసం ఆయనతో చర్చ చేసి ఉంటాడు ఐ డోంట్ థింగ్ పాలసీ ఆఫ్ ఎడ్యుకేషన్ టుడే వై వుడ్ ఇట్ రిక్వైర్ ఫర్ ఎంబీ రెడ్డి గారు వారి బాలల హక్కుల పరిరక్షణ వేదిక అటు కండక్ట్ చేస్తే మినార్ వైజ్ ఆఫ్ బీయింగ్ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఈ అవుట్సైడ్ ద చీఫ్ మినిస్టర్ బడ్జెట్ కోసం ఎందుకు వెంపర్లాడాలా ఒక పాలసీ ఉండదా రెండేళ్ళు అయిపోయింది ఇంకెప్పుడు చేస్తావు మెస్సీతో ఫుట్బాల్ ఆడడానికి నీకు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడతావు మిస్ వరల్డ్ బట్టుకొచ్చి పోటీలు పెట్టి వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడతావు ఒక పబ్లిక్ పాలసీ తయారు చేయడానికి అని అడిగితే దేశంలో ఉన్న పెద్దోళ్ళందరినీ పట్టుకొచ్చి పరిశోధించి అద్భుతమైన పాలసీ తయారు చేసి పెడతాడు దెర్ ఇస్ నో పాలసీ యు ఆర్ టాకింగ్ అబౌట్ బడ్జెట్ దర్ ఇస్ నో పాలసీ దర్ ఇస్ నో పాలసీ ఇన్ దిస్ గవర్నమెంట్ దురదృష్టం మార్పు అని అధికారానికి వచ్చిన తర్వాత మార్పు ఆచరణలో కనబడతలేదు అనేటువంటిది బాధ కలిగేటువంటి అంశం నేను రాజకీయాలు మాట్లాడలేదు బట్ ఐ ఐఎమ్ రియల్ కన్సర్న్ అబౌట్ ఎడ్యుకేషన్ సెక్టర్ ఒక పేదవాడి ఇంటి నుంచి వచ్చిన వాడిగా అజరుద్దీన్ గారికి మీరు ఎమ్మెల్సీ కాకపోయినా మీరు మంత్రి పదవి ఇచ్చిండ్రు జూబ్లీల్స్లో ఓట్ల కోసం మా కోరణ ఎందుకు అయ్యారు మంత్రి పదవి ఎడ్యుకేషన్ మినిస్టర్ సెమినార్లు ఉండవు అప్పుడు అవసరం ఉండవు ఎడ్యుకేషన్ మంత్రి చేయడండి ఎమ్మెల్సీ లేకుండా అభివృద్ధిని జుబీల్ చోట్ల కోసం మీరు మీరు మంత్రం చేస్తారు మరి విద్యా వ్యవస్థనే బాగు చేయాలంటే ఒక విద్యావ్యవక్త ఉండాలా అటువంటి విద్యావ్యత నా పార్టీలోనే ఉన్నాడు నేను పొత్తులు పేరు వాడుకుంటున్నా ఏడబడతాడు ఆయన పేరు పాపం మాటలు వాడుకుంటున్నారు రాజకీయ లబ్ధి ఉండాలని ప్రయత్నం చేస్తున్నారు మరి ఎందుకో విద్యాశాఖ మంత్రి చేయరు ఆయన అడగడు ఆయన అడగడు నాకు తెలిసి ఇప్పటి నుంచి కాదు మూమెంట్ల నుంచి ఉన్నా కాబట్టి ఆయన అడగడు ఆయన అడగకపోయినా మరి మనమంతా అడుగుతున్నాం చేయి తమ్ముంటాం ఎట్లా చేసిన రేపు పొద్దుగాలు చేయి మేము ఆయనతోనే కొట్లాడతాం ఇస్తావా అయ్యవా ఇరవై శాతం అని ఆయనతోటే కొట్లాడతాం వాట్ నాన్ సెన్సెస్ ఇంకా మూడు మంత్రి పదాలు ఖాళీగా ఉన్నాయి విద్యాశాఖ మంత్రి బుడ్డి సారీ స్లాంగ్ అమ్మ నీ కింద పెట్టుకుంటావు నీకు రెవ్యూ చేసే టైం ఉండదు ఇంగ్లీష్ను ఇంగ్లీష్ పీస్ అంటో విద్యాశాఖ మంత్రి అవుతాడా మీరు చెప్పాలి ఇంగ్లీషును ఇంగ్లీష్ పీసు భాష అన్నోడు ఈ పోదింటి బిడ్డలకు బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలకు మైనారిటీ వర్గాలకు ఇంగ్లీష్ భాషతో ఒక నాణ్యత కలిగినటువంటి ఒక విద్యను అందించేటువంటి చిత్తశుద్ధి కన్విక్షన్ కమిట్మెంట్ ఉంటుందా ఒకసారి ఆలోచించండి హార్వర్డ్ యూనివర్సిటీ వందల కోట్ల రూపాయలు ప్రజాస్వామ్య ఖర్చు పెట్టి హార్వర్డ్ యూనివర్సిటీ నేర్చుకొని వస్తారట ఇక్కడ మాత్రం ఇంగ్లీష్ పీస్ నేర్చుకోవాలట ఇంగ్లీష్ వద్దట వాట్ వాటే కాంట్రడిక్షన్ వాట హిపోక్రసీ వాటే మాకరీ వాటే మాకరీ వేల కోట్ల రూపాయలు కదా మూడు లక్షల కోట్ల రూపాయలు అడ్డవైనాటికి సంపద ఉన్నప్పుడు విద్యకు ఎందుకు సంపద ఉండదు నేను రెండు మూడు విషయాలు మీ దృష్టికి తీసుకొస్తా యాక్చువల్లీ మన కౌన్సిల్ మీటింగ్ అయినప్పుడు నేను అన్నను రిక్వెస్ట్ చేసినాను చాలాసేపు అన్నతో చర్చ చేసిన పది ప్రశ్నలు ఇస్తాను నేను ఇవన్నీ చర్చ చేయాలా కొంత ప్రభుత్వాన్ని ఒత్తిడి పెట్టాలా అని చెప్పని రాసిన దాంట్లో ఇవన్నీ చాలా అంశాలు అందులో ఉండే బట్ అన్ఫార్చునేట్లీ ఏంటంటే ఇక కౌన్సిల్ ఎట్లుంటే అసెంబ్లీలు ఎట్లుంటాయో మీకు తెలుసు ఇట్ డిడ్ నాట్ కమ్ ఫర్ ద డిస్కషన్ ఐ వాస్ నాట్ గివెన్ అన్ ఆపర్చునిటీ టు దిస్ ఇష్యూ నేను వీళ్ళు విద్యా వ్యవస్థ ఇచ్చినటువంటి ఒక ప్రామిస్ భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని ఒక నాణ్యమైన ఎడ్యుకేషన్ హబ్గా ఐదేళ్లలో తీర్చిదిద్దుతాం రెండున్నర ఏళ్ళు అయిపోతున్నాయి ఇంతవరకు పాలసీ లేదు మెస్సీ మ్యాచ్ మిస్ వరల్డ్ పోటీలు బట్ దర్ ఇస్ నో టైమ్ ఫర్ ద చీఫ్ మినిస్టర్ టు రెవ్యూ అండ్ బ్రింగ్ అవుట్ ఎ పాలసీ ప్రతి మండలానికి అధినత అధునాతనమైన సౌకర్యాలతో అంతర్జాతీయ ప్రభావంతో కూడుకున్న ఉన్నత పాఠశాలను ఏర్పాటు చేస్తారు తర్వాత పాఠశాలలో పనిచేసే మధ్యాహ్న భోజన కార్మికులకు పదివేల రూపాయలు ఇస్తామన్నారు అతి గతి లేదు వాటికి కూడా అదే ఆరు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు అది కూడా పూర్తి స్థాయిలో ఇస్తున్న పరిస్థితులు విద్య విద్యారంగానికి సిక్స్ పర్సెంట్ ట్వంటీ ఫిఫ్టీన్ పర్సెంట్ పేజిస్తామని అన్నారు అన్ని ప్రభుత్వ విద్యా సంస్థలలో ఖాళీగా ఉన్న బోధనా సిబ్బంది పోస్టులను భర్తీ చేస్తామన్నారు నథింగ్ ఇస్ హ్యాప్నింగ్ నథింగ్ ఇస్ హ్యాప్ంగ్ విత్ రిగార్డ్ పాటు గురైనటువంటి స్కూళ్లను మూసివేస్తామన్నారు ఇవాళ యంగ్ ఇండియా ప్రెసిడెన్షియల్ స్కూల్స్ అని చెప్పారు తమాషా చంద్రబాబు నాయుడు ఐఎస్బీ పెట్టిండు హేమంత్ బాబు యంగ్ ఇండియా స్కూల్స్ పెట్టాలని చెప్పారు వాట్ కెన్ ఎవ్ ఎ బ్రాండైజేషన్ ఆఫ్ ద పబ్లిక్ పాలసీ గత ప్రభుత్వం గురుకుల స్కూళ్ళు పెట్టి కొన్ని లక్షల మంది ఉన్నది ఈ ప్రభుత్వమే అంటా ఉంది దాదాపు ఆరు వందల స్కూళ్లకు స్వచ్ఛమైన భవన స్వంత భవనాలు లేవని చెప్పారు దాని దగ్గరికి కేటాయించు కేవలం ఒక ఎనీట్ స్కూల్స్ క్రియేట్ చేసి చంద్రబాబు నాయుడు ఐఎస్బి నేను యంగ్ ఇండియా స్కూల్ అని చెప్పినటువంటి ఒక బ్రాండ్ కోసం రాజకీయ లబ్ధి కోసం ఇవాళ ఈ ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగా కనబడతా ఉంది ఇది దుర్మార్గమైనటువంటిది నేను ఇంతకుముందు చెప్పినా ఇక దశల ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియంలో బోధనా విరాన్ని ప్రవేశపెడతాం ఇస్ ద చీఫ్ మినిస్టర్ కమిటెడ్ డూ దిస్ ఒక్కసారి లోతుగా దయచేసి ఆలోచించాలని చెప్పని కోరుతున్నాను దాదాపు దాదాపు పన్నెండు వందల నలభై నాలుగు ఎడ్యుకేషనల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ ఎంఈఓస్ కావచ్చు డిఇస్ కావచ్చు ఇవన్నీ కూడా ఖాళీగా ఉన్నట్టు చెప్తా ఉన్నారు బైక్ ఛార్జీలు పెంచినామంటారు ప్రైమరీ స్కూల్ వాళ్ళకు ఆరు రూపాయల చొప్పున ముడుతూ ఉంది అలా పర్ డే నోట్ల ప పట్టుకింది కూడా మనకి రాదు అది అప్పుడు ప్రైమరీ స్కూల్స్కి అయితే నైన్ రూపీస్ చొప్పున ముడుతున్నట్టు పరిస్థితి సరిపోదు ఈ రకంగా ఒక దోపిడి వ్యవస్థకు ఈ ప్రభుత్వం పునాదులు వేస్తున్నట్టుగా కనబడతా ఉంది విద్యా వ్యవస్థను సంస్కరించాలా పేద విద్యార్థులకు ఉచితమైన నాణ్యం ఆ తల్లి మంచి మాట చెప్పింది వైజ్ దట్ డిస్ గవర్నమెంట్స్ కెనాట్ గివ్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఒక్కసారి ఈ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ ప్రైవేట్ డిస్పారిటీ చూస్తే పేదోడు బతకడానికే లేదు వాడు చదివే అవసరం లేదన్నట్టుంటది పేదోడికి ఆరోగ్యం వచ్చి అనారోగ్యం వచ్చినా పేదోడికి విద్యా అవసరం వస్తే వాడు సీమా దోమ అట్లా అన్నట్టు తప్ప వాడు కూడా ఒక మనిషి వాడికి కూడా సమానమైన హక్కులు రావాలని ఒక భావన ఆ సామాజిక న్యాయం అంటాం సోషల్ జస్టిస్ అంటాం కదా బట్ దట్ నాట్ రిలేటెడ్ రిజల్ట్ ఇంటూ ట్రాన్స్లేట్ ఎఫెక్టివ్ పబ్లిక్ పాలసీ అండ్ ఇంప్లిమెంటేషన్ ఈ రెండు సెక్టర్స్ ను ఈ దేశం ఎందుకో మొత్తానికి మాత్రం వదిలిపెట్టింది ప్రైవేట్ వాడి చేతి కట్టబెట్టినాం ఇవాళ ఒక దోపిడి వ్యవస్థ ఉన్నోడు పేదోడు వ్యత్యాసాలు పెరగటానికి ఉన్న కులం లేని కులం వ్యత్యాసాలు పెరగటానికి ఈ రెండు సెక్టర్స్ ను ఇవాళ పాలక వర్గాలు ఎవరన్నా కానీయండి పూర్తిగా కూడా వివక్ష గురి చేసిన పరిస్థితి యూట్యూబ్ కేసీఆర్ గారు ముస్లిమ్స్ స్కూల్ ముస్లిం రెసిడెన్షియల్ స్కూల్స్ అని లేకపోతే గురుకులు స్కూల్స్ అని చెప్పి వేళ స్కూల్స్ ఓపెన్ చేసినారు యువర్ ఓపెన్ మోర్ యూ ఓపెన్ కానీ ఒక ఎలీట్ స్కూల్స్ పెట్టి వాటికి నిధులు ఇవ్వకుండా వాటిని బంద్ చేయాలనేటువంటి ఒక కుట్ర చేయటం ఉన్న స్కూళ్లను మూసివేయాలని చెప్పని కుట్ర చేయటం విద్యా వ్యవస్థను రివ్యూ చేయడానికి కూడా కనీస టైం లేకపోవటం అనేటువంటి దుర్మార్గం లూట్ ప్రైవేట్ ఫీల్ గురించి ఐ ఐస్ ఈవెన్ కాంగ్రెస్ ఆల్సో దీనిలో చాలా సార్ హైదరాబాద్ స్కూల్ పేరెంట్స్ అసోసియేషన్ అని చెప్పినట్టు హెచ్ఎస్పీఎస్ వాళ్ళతో రెగ్యులర్ గా ఇంటరాక్ట్ అవుతూ నేను ఇష్యూస్ దీనికి డబ్బులు అవసరం లేదు కదా పేరెంట్ కమిటీస్ స్కూల్స్లలో వేసి వాళ్లకు సాధికారత ఇచ్చి ఆ ఫీజు రెగ్యులేషన్ఎఫ్ ను సరిగ్గా ఫిక్స్ చే కెపాసిటీ వాళ్ళకి ఇవ్వకూడదా నేను చదివినిపిస్తా ఒక చిన్న మాట మేధావు కార్పొరేట్ విద్యా వ్యవస్థలపై తల్లిదండ్రులు విద్యాశాఖ రిటైర్డ్ న్యాయవాదులు మరియు పోలీస్ అధికారులతో విజిలెన్స్ కమిటీలు ఏర్పరిచి ఎప్పటికప్పుడు విద్యా నిబంధనలు అమలు తీరు విద్యా ప్రమాణాలు నియంత్రణ తదితర అంశాలపై నిరంతర పర్యవేక్షణ చేస్తామని రెండు వేల పద్దెనిమిది రాసుకున్నాం మేము ఐ వాంటెడ్ చీఫ్ మినిస్టర్ ప్లీజ్ ఆయన కోదం రామ్ చీఫ్ మినిస్టర్ అయినా దయచేసి చదవండి ప్రజలకు ఏం వాగ్దానం చేసినారు మీరు ఎక్కడ లోపం ఉన్నది పేరెంట్ కంపెనీయడానికి అయితే డబ్బు అవసరం లేదు కదా కాబట్టి ఇట్లా ఫీ రియంబర్స్మెంట్ సొమ్ము పదివేల కోట్లు పదివేలు చదివేట చదువుకోవాలా చదివేట చెప్పాలా కాలేజీలో ఈ రకంగా ఒక దుర్మార్గమైన రీతిలో ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది అన్న నేను చాలాసార్లు చెప్పిన వెంకటానక్ మీరు ఏదైనా స్కూల్కి పోయినా ఎక్కడ పోయినా నేను వస్తా అని చెప్పండి మీ గొంతుకగా రాజకీయాలకు అతీతంగా ఈ ప్రభుత్వం పైన ప్రశ్నించడానికి ఒక ముళ్ళుగర్రగా మారడానికి తప్పనిసరిగా మీ చేతిలో ఒక ఆయుధంగా మీ గొంతుకగా నేను పనిచేస్తాను అని చెప్పి తెలియజేస్తూ మీ గొంతుగా నేను కౌన్సిల్లో వచ్చే సమావేశాల్లో కూడా నేను లేవనెత్తానని చెప్పి తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు వెంకటరెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదం మీ అందరికి కూడా ఐలీ ఫీలింగ్ ఇన్స్పైర్డ్ పాలిటిక్స్ ఉన్న వాడే ఏం సంబంధం లేదు ఆ అమ్మాయికి ఏంది ఏం సంబంధం ఆ తల్లికి ఏం సంబంధం మీరందరికీ ఏం సంబంధం రాజకీయాల్లోవేం లేవు కానీ ప్రజలు బాగుండాలా పేదోళ్ళు బాగుండాలా ఈ దేశం బాగుపడాలా ఈ రాష్ట్రం బాగుపడాలన్న ఒక చింతనతోటి స్వార్థం లేని చింతనతో మీరు తీరు చూస్తే మీ అందరికి శ్రస్సు అని ఒకసారి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ ధన్యవాదాలు